హాయ్ అండి, నేను మీ Sucharitha Gattu. Welcome back to my channel. మరి ఇవాళ రెసిపీ వచ్చేసి
అరౌండ్ 3 మంత్స్ వరకు నిల్వ ఉండే మటన్ పచ్చడి ఎలా పెట్టాలో చూపించబోతున్నానండి. ఈరోజు నేను 3 కేజెస్ మటన్ పచ్చడి పెట్టబోతున్నాను. చూడండి, ముందుగా 3 కేజెస్ మటన్ ఇలా వాష్ చేసుకొని వాటర్ డ్రైన్ చేసుకోవాలి. తర్వాత మటన్ని ఒక బేసిన్లో ట్రాన్స్ఫర్ చేసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపు, అలాగే అరౌండ్ 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేయాలండి. ఇలా సాల్ట్ వేసాక కొద్దిగా అరౌండ్ 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ కూడా వేసి ఇలా చక్కగా ఒకసారి మిక్స్ చేసుకోవాలండి. చేతితోని ఇలా ఇలా పసుపు అంతా మటన్కి పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి, మటన్కి అంతా పట్టేలాగా. సో మా బాబు లండన్లో ఉంటాడండి. సో మా బాబుకి పంపించడానికి దీన్ని నేను ఈరోజు ప్రిపేర్ చేస్తున్నానండి. సో ఇలా పసుపు, ఉప్పు ఇంకా నూనె పట్టించాక ఆ మటన్ని మనం చూడండి ఇలా ఒక కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం జస్ట్ అరౌండ్ 2 to 3 whistles రానివ్వాలండి. అంతే అండి. జస్ట్ 3 విజిల్స్, 2 to 3 whistles వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఆ తర్వాత ఈలోగా మనము మసాలా ప్రిపేర్ చేసుకుందాము. సో ఈ పచ్చడిలోకి మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఫ్రెష్గా యూస్ చేయాలండి. అప్పుడు మనకి 3 మంత్స్ పాటు ఫ్రెష్గా టేస్ట్లో ఏమాత్రం చేంజ్ రాకుండా ఉంటాయండి. చూడండి, అరౌండ్ 5 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ షాజీరా, 5-6 యాలకులు, ఒక 10 లవంగాలు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్క, ఇలా అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో ఇలా అన్నీ డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో ఇలా అన్నీ డ్రై రోస్ట్ చేసుకున్నాక అందులోకి మనం అరౌండ్ హాఫ్ టీ స్పూన్ మెంతులు కూడా వేయాలండి. ఎందుకంటే మెంతులు ఎందుకు వేస్తున్నామంటే మనం చూడండి అరౌండ్ 3 మంత్స్ పాటు నిల్వ ఉండాలని చెప్పాను కదండి. సో ఏమాత్రం టేస్ట్లో చేంజ్ కాకుండా ఫ్రెష్గా ఉండడానికి మనకి మనం కొద్దిగా ఇలా మెంతులు కూడా వేసుకోవాలండి. అరౌండ్ జస్ట్ హాఫ్ టీ spoon వరకు మెంతులు కూడా వేసి అన్నీ మసాలాస్ ఇలా డ్రై రోస్ట్ చేసుకొని అప్పటికప్పుడు ఫ్రెష్ మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నాక మనం గ్రైండ్ చేసుకొని పౌడర్ని మసాలా పౌడర్ పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, 3 విజిల్స్ వచ్చాయి. ఈలోగా మనం డీప్ ఫ్రైకి సరిపడా ప్యాన్లో ఆయిల్ని హీట్ చేసుకుందామండి. సో అరౌండ్ ఈ మటన్ పచ్చడికి మనం 3 కేజీస్ మటన్ పచ్చడికి మనకి అరౌండ్ 1 కేజీ ఆయిల్ పడుతుందండి. 1 లీటర్ ఆయిల్ పడుతుంది. చూడండి, మసాలా ప్రిపేర్ అయింది కదా, దాన్ని పక్కన పెట్టేసుకొని చూడండి మనం విజిల్స్ 3 విజిల్స్ రానిచ్చాం కదా. జస్ట్ వాటర్ అంతా మనకి ఆవిరైపోయి మటన్ అలా జస్ట్ కుక్ అయిందండి. ఇప్పుడు మనం హై ఫ్లేమ్లో ఆ మటన్ అంతా మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి.
సో ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు, మరీ క్రిస్పీగా చేసుకోవద్దండి. సో ఇలా కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం మటన్ పీసెస్ అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలండి, మరీ క్రిస్పీగా అవ్వనివ్వద్దు. చూడండి, ఇలా అన్నీ పీసెస్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా 3 kgs mutton మనకి ఈ క్వాంటిటీలో అయ్యాయండి. సో ఇప్పుడు అందులో మనం మిగిలిన ఆయిల్ ఉంటుంది కదండి, దాంట్లో మనం దాంతో పోపు చేసుకుందాము. చూడండి, ఇప్పుడు మనం అందులో అరౌండ్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ 200 గ్రామ్స్ వరకు వేసుకోవాలండి. సో ఇలా మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ అయ్యాక మనం అరౌండ్ 200 గ్రామ్స్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. అంతా చక్కగా ఇలా చూడండి, నురుగంతా పోయేలాగా మనం ఒక 2 మినిట్స్ పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక అందులో మనం కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలండి. మీకు కావాలంటే చిన్నగా కట్ చేసి అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. సో చూడండి, ఇలా జస్ట్ ఒక 2 మినిట్స్ ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా పచ్చివాసన పోయి ప్రాపర్గా ఫ్రై అయ్యే వరకు ఇలా ఫ్రై చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. తర్వాత చూడండి, మనం వేయించి పెట్టుకున్న మటన్ ముక్కలలో మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్, అలాగే చూడండి 1 గ్లాసు కారం వేయాలండి. 1 గ్లాస్ కారం, అలాగే 1/4 గ్లాసు సాల్ట్ కూడా వేయాలండి. ఇలా సాల్ట్, చిల్లీ పౌడర్ వేసాక ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకసారి ప్రాపర్గా మటన్ పీసెస్కి అంతా ఈవెన్గా పట్టేలాగా మిక్స్ చేయాలండి. ఈలోగా మనకి పోపు చేసుకున్నాం కదండి, ఆయిల్ చల్లారుతుందండి. సో చల్లారిన ఆయిల్ని మనం ఈ మటన్ ముక్కల మీద పోసేయాలండి. ఇలా పోసి మనం ఆ పోపు అంతా మటన్ పీసెస్కి పట్టేలాగా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలండి. అడుగు నుండి నెమ్మదిగా ఇలా అంతా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకి 3 kgs మటన్కి అరౌండ్ 1 లీటర్ ఆయిల్, 250 గ్రామ్స్ కారం, అలాగే 100 గ్రామ్స్ సాల్ట్ పట్టాయండి మనకి. చూడండి, ఇలా అన్నీ పోపు అంతా చక్కగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకున్నాం కదా. చూడండి, 3/4 గ్లాసు నిమ్మరసం అండి. 3/4 గ్లాస్ వరకు నిమ్మరసం పోసి ఇలా మళ్ళీ ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఆ నిమ్మరసం అంతా ముక్కలకంతా పట్టేలాగా అడుగు నుంచి ఇలా జాగ్రత్తగా మెల్లగా మిక్స్ చేసుకోవాలి.
అంతే అండి, ఎంతో యమ్మీ అండ్ టేస్టీ మటన్ పచ్చడి రెడీ అయిపోయింది. మీరు గనక నేను చెప్పిన కొలతలతో పెడితే మనకి పచ్చడి మాత్రం 3 నెలల పాటు టేస్ట్లో ఏమాత్రం తేడా రాకుండా నిల్వ ఉంటుందండి. ఎప్పుడు కూడా ఫ్రెష్గానే ఉంటుంది, మనకి 3 మంత్స్ పాటు అదే టేస్ట్ ఉంటుందండి. సో మరి ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. నా ఛానల్ ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Keep watching. Thank you.